Welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే అటుకుల పోహ. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నైట్ డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది చాలా లైట్ ఫుడ్ అండి అటుకుల పోహ. మళ్ళీ 2 మినిట్స్లో ఫాస్ట్గా అయిపోతుందండి. జస్ట్ 2 మినిట్స్ చాలండి. కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ అటుకులను నానబెట్టుకోవాలి లైట్గా. నానబెట్టుకున్న తర్వాత, నానబెట్టుకోవడం అంటే ఇట్లా జస్ట్ కడిగి వాటిని కడిగి వంపేయాలి వాటర్. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మీరు కావాలనుకుంటే మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకోవచ్చు. నేను మినపప్పు వేయలేదండి, శనగపప్పు పల్లీలు మాత్రమే వేసాను. 2 పచ్చిమిర్చి వేసాను, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా సాల్ట్, పసుపు వేసాను. తర్వాత అటుకులు వేసానండి. అంతే, దీనికి కావాల్సింది ఏమీ లేవండి. చాలా ఫాస్ట్గా అయిపోయే ఫుడ్ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, అలా కొంచెం తడిసి తడవనట్టుగా ఉన్నాయి అటుకులు. చాలా ఇట్లా కడిగి ఎంబడే వాటర్ పంపేయాలండి. చూడండి, ఇలా అయిపోయింది.
ఇప్పుడు గట్నే అది కడగలేక అదయింది.
జస్ట్ వాటిని మొత్తం పోపు అంతా కలిసే విధంగా కలుపుకుంటే అయిపోతుందండి. లాస్ట్ వచ్చేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.